ఆదివారం ఈ చిన్న పదార్థంతో ఈ పని చేస్తే అదృష్టంతో కూడిన రాజయోగం మొదలవుతుంది. సూర్యభగవానుని ఆరాధనకు ఆదివారం ఉత్తమమైన రోజుగా భావిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో సూర్య భగవానుని అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందుతాడు. వారి ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి లభిస్తాయి. ఒకవేళ మన జాతకంలో సూర్యుడు బలహీనమై స్థితిలో ఉంటే జాతక దోషాలు ఏర్పడి జీవితంలో అభివృద్ధి చెందరు. కాబట్టి సూర్యుడికి అంకితమైన ఆదివారం రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే సూర్యుడి అనుగ్రహం వల్ల మన జాతకంలో ఏ దోషాలు లేకుండా ఉంటాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. జ్యోతిష శాస్త్రంలో యాలకులకు విశేష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలన్నింటినీ యాలకులు దూరం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఆదివారం రోజున ఒక 5 పచ్చి యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోండి. ఆదివారం ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇది ప్రతి ఆదివారం మీరు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మీకున్న డబ్బు సమస్యలన్నీ త్వరగా తొలగిపోవాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు 7 యాలకులు ఉంచి పూజించండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. అలాగే శుక్రవారం సాయంత్రం మీ పూజ గదిలో యాలకులను కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే గనక అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో 2 యాలకులు, 2 ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే సూర్యభగవానుడి ప్రత్యేక అనుగ్రహం మనకు లభిస్తుంది. దీంతో మీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం నాడు ఒక మర్రి ఆకును తీసుకుని దానిపైన మీ కోరికను రాసి ఆ ఆకును నీటిలో తేలేటట్లు వదిలివేయాలి. ఇలా చేయడం ద్వారా ఒక నెల రోజుల్లో మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదివారం రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సూర్యభగవానుడితో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఆదివారం సాయంత్రం ఇలా చేస్తే మీ సంపద పెరుగుతుంది. అలాగే ఆదివారం రోజున ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు క్రింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి.
చాలామంది ఏళ్ల తరబడి శ్రమించినా తమ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోలేరు. అలాంటి వారు ఆదివారం రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో 5 యాలకులను వేసి మూటలాగా కట్టాలి. ఈ మూటను దిండు కింద పెట్టుకుని నిద్రపోవాలి. ఉదయం లేవగానే వాటిని మరొక వ్యక్తికి ఇవ్వాలి. ఇలా చేస్తే మీ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళతారు. ఒక గాజు గిన్నెలో కొన్ని యాలకులను వేసి దాన్ని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఆదివారం రోజున ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి గంధంతో బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ఇలా చేస్తే మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. చాలామంది పుణ్యఫలం కోసం దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయడానికి కూడా ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. ఎవరైతే ఆదివారం రోజున పేదవారికి దానం చేస్తారో వారికి జీవితంలో ఏ కష్టము లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆదివారం చీపురు కొనడం చాలా శుభప్రదం. ఈ రోజున 3 చీపుర్లు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు అంటే సోమవారం రోజున ఈ 3 చీపుర్లను మీ దగ్గరలోని ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే దైవానుగ్రహం కలిగి మీకు అదృష్టం కలిసి వస్తుంది. కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉంటుంది. ఈ ఆలస్యం ఒక్కోసారి తీరని నష్టాలకు కారణమవుతుంది. అలాంటి వారు ఆదివారం రోజున మీ పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి అందులో 2 యాలకులు వేసి దేవుడికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు మరియు నీలం రంగు బట్టలను ధరించకండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏలినాటి శని పడుతుంది. ఆదివారం రోజు చెరువులో ఉన్న చేపలకి ఆహారం వేస్తే మీ అప్పుల బాధల్ని వెంటనే తీరిపోతాయి. ఆదివారం నాడు ఉప్పు తినకూడదు. ఇలా చేయడం వల్ల మీ మానసిక సామర్థ్యం పెరుగుతుంది. ఆదివారం సెలవు రోజు కావడంతో చాలామంది తమ ఇంట్లో బూజును దులుపుకొని ఇంట్లో ఉన్న చెత్తంతా బయట పడేస్తారు. అయితే ఆదివారం రోజున మన ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు నిలవదని పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజున ఉపవాసం ఉండటం వల్ల చర్మానికి సంబంధించిన రోగాలు మరియు కంటికి సంబంధించిన వ్యాధులు అన్నీ తగ్గిపోతాయి. సూర్య భగవానుడికి పూర్వీకులతో సమానంగా భావిస్తారు. అందుకే ఆదివారం రోజు మీ ఇంట్లో పెద్దవాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటే సూర్యదేవుని అనుగ్రహం పొందవచ్చు. ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవడం అంత మంచిది కాదు. అలాగే ఆదివారాల్లో జుట్టు కత్తిరించకూడదు. ముఖ్యంగా ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రకాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలకు ఈ రోజున దూరంగా ఉండాలి. ఆదివారం నాడు రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. ఆదివారం రాగిని అమ్మడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు.